హాయ్ ఫ్రెండ్స్, బరువు తక్కువ ఉన్న బిడ్డ బరువు తక్కువతోనే పెరుగుతూ ఉన్నప్పుడు ఈ తల్లి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంది, అలాగే anganwadi కేంద్రం సూచనలు పాటించి ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది చూద్దాం.
కట్ చేయాలి కానీ. ఏం పేరమ్మా మీ పేరు?
గోపికృష్ణవేణి మేడం.
గోపికృష్ణవేణి. ఏంటి బాబుది ఏంటి పరిస్థితి?
బాబు 8 మంత్స్కే పుట్టాడు మేడం, వీక్ ఉన్నాడు.
ఆ!
అయితే తర్వాత మేడం చెకప్ చేయించారు మన గౌట్ హాస్పిటల్లో.
హ్మ్. హ్మ్.
చేపిస్తే అన్నారు కదా, శామ్లో ఉన్నాడమ్మా, బాలామృతం ప్లస్ అని కొత్తగా వచ్చింది, అవి పెట్టాలి మీరు అని అన్నారు. 3 మంత్స్ నుంచి స్పాన్సర్ చేస్తున్నారు మేడం.
హ్మ్. హ్మ్.
అవి పెడుతున్నాం.
హ్మ్.
కొంచెం మ్యామ్ శామ్లో నుండి మ్యామ్లోకి వచ్చాడు ఇప్పుడే, కొంచెం ఇంప్రూవ్ ఉంది.
Very good. హ్మ్. హ్మ్.
ఇప్పటి నుండి కూడా కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
ఇంతకుముందు 7.6 ఉన్నాడు, ఇప్పుడు 10 kgs by 300 ఉన్నాడు.
నిద్రపోతున్నాడా? హ్మ్. హ్మ్. 10.3 ఉన్నాడు. 10 కేజీల 300 గ్రాములకి పెరిగాడు.
10.3 ఉన్నాడు, 300 పెరిగాడు ప్లస్ పెట్టాక.
బాలామృతం ప్లస్ పెట్టాక. గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్ళి చూపించారుగా?
చూపించారు మేడం, చూపించారు, చూపించారు.
పిహెచ్సి డాక్టర్ దగ్గర. మీరు కూడా ఎళ్ళారు.
వెళ్ళాం, పేరెంట్స్ ఇద్దరిని తీసుకుని వెళ్ళారు, నన్ను మా హస్బెండ్ని బాబుని.
ఎళ్ళారు. ఓకే.
3 టైమ్స్ తీసుకెళ్ళారు.
3 టైమ్స్ ఇప్పటికెళ్లారు. 3 నెలల నుంచి నడుస్తూనే ఉంది.
3 నెలల నుంచి నడుస్తూనే ఉంది.
సో, ఇంప్రూవ్‌మెంట్ ఉంది మీకు.
ఉంది మేడం, ప్లస్ ఉంది.
బాలామృతం ప్లస్ వల్ల. ఎక్కడ పెట్టారు బాలామృతం ప్లస్ ఒక్కసారి చూపియండి.
కింద పెడితే ఊకి తింటున్నాడు అని చెప్పేసి ఇలా డబ్బాలో స్టోర్ చేస్తున్నా మేడం.
హ్మ్. హ్మ్.
ఇలా డబ్బాలో స్టోర్ చేస్తున్నాను.
హ్మ్.
ఈ బౌల్తో 3 టైమ్స్ పెడతాను, 3 సార్లు, ఒక డేకి 3 సార్లు పెడతాను.
రోజుకి 3 సార్లు. హ్మ్. ఎన్ని కిలోలు అనేది ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు మీకు?
9 ప్యాకెట్లు మేడం.
ఆహా! 9 ప్యాకెట్లు.
శామ్లో ఉన్నాడు కాబట్టి 9 ప్యాకెట్లు ఇచ్చారు మేడం.
ఇప్పుడు మ్యామ్‌లోకి మారాడు.
ఇప్పుడు మ్యామ్లోకి మారారు.
ఆ! మ్యామ్‌లోకి మారాక ప్యాకెట్లు తగ్గించలేదా?
లేదు మేడం,
తగ్గిస్తారు. తగ్గిస్తారు. ఎన్ని ఇవ్వాలి?
ఈ మంత్లోనే, ఈ మంత్ ఎండ్ అవుతే నెక్స్ట్ మంత్ నుండి మళ్ళీ తగ్గించిస్తా అన్నారు.
ఆహా! ఓకే. ఓకే. ప్రస్తుతానికి మాత్రం శామ్ కిందనే వస్తుంది.
శామ్
ఇప్పుడు నిన్న బరువు చూస్తే అంటే ఇవాళ 20వ తారీఖు కాబట్టి మూడో వారంలో చూస్తే తక్కువొచ్చింది.
చూస్తే అవును, చూస్తే తక్కువ వచ్చింది, మ్యామ్లోకి వెళ్ళిపోయాడు.
మ్యామ్‌లోకెళ్ళిపోయాడు. ఓకే. వచ్చే నెలలో మళ్ళీ తగ్గించి ప్యాకెట్లు ఇస్తారు.
తగ్గిస్తా ఉన్నారు.
ఓకే.
డేస్ వీక్ అయ్యాడు మేడం.
హ్మ్.
లేకపోతే ఈ 3 మంత్స్లో ఇంకా ఇంప్రూవ్మెంట్. ఈ మంత్లో 12 kgs వచ్చు.
హ్మ్.
ఇక శామ్ నుండి మ్యామ్కి రావడానికి 1.5 మంత్ పట్టింది. ఈ 1.5 మంత్లో ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతారులే అనుకుంటే మళ్ళీ ఒక 10 డేస్ వైరల్ ఫీవర్ వచ్చి హైదరాబాద్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల మళ్ళీ అందులోనే మ్యామ్లోనే ఉండిపోయాడు.
హ్మ్.
ఇలా
అక్కడేమిచ్చారు 10 డేస్ మరి ఫుడ్డు?
అక్కడ ఏమి ఇవ్వలేదు మేడం. ఆ అబ్బాయి నోరంతా పగిలిపోయింది, ఇదంతా ఏం తీసుకోలేదు.
హ్మ్.
ఒక ORS, small idli, రాగి జావ అంతే.
అందుకని వెయిట్ అంతా మళ్ళీ ఇక
మళ్ళీ గెయిన్ అవ్వకుండా మళ్ళీ ఇదైపోయాడు.
అదేలే. అదే.
చూశారు కదా, ఈ విధంగా తన బిడ్డ గురించి తల్లి ఏ విధంగా వివరిస్తున్నారు, ఎంత తక్కువగా ఉన్నాడు, ఎంత పెట్టారు, ఎంత పెరిగారు, ఎందుకు సిక్ అయ్యారు. సో ఇలా తల్లి అవగాహనతో ఉన్నప్పుడే ఆ బిడ్డని పెంచడానికి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మనము బరువు, ఎత్తు, జబజుట్టు కొలతలో పెరుగుదలని గమనించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే బరువు తక్కువ పిల్లలు ఉన్న వాళ్ళందరూ, లేని వాళ్ళు కూడా, అంటే పిల్లలున్న ప్రతి ఒక్కళ్ళు కూడా కాన్సన్ట్రేషన్తో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకోసం. Thank you friends.